ఈ వీడియోలో కొత్త భారతీయ Labour Codes, New Indian Labour Codes గురించి వివరించారు. ముఖ్యంగా గతంలో ఉన్న ఇరవై తొమ్మిది వేర్వేరు కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కొత్త కోడ్లను, నాలుగు సింప్లిఫైడ్ కోడ్స్ తీసుకువచ్చారు. ఇది కార్మిక రంగంలోనే ఒక అతిపెద్ద మార్పుగా చెప్పవచ్చు. దీనిలోని ముఖ్యాంశాలు ఇవే. జీతాలు, వేజెస్, ఉద్యోగుల జీతాల చెల్లింపుల్లో మార్పులు, కనీస వేతనం, మినిమం వేజ్ వంటి అంశాలు. సామాజిక భద్రత, సోషల్ సెక్యూరిటీ, ఉద్యోగులకు అందే P F, P F, E S I, E S I వంటి బెనిఫిట్స్ గురించి. గిగ్ వర్కర్లకు ప్రయోజనాలు. Gig workers, Swiggy, Zomato, Ola, Uber వంటి సంస్థల్లో పనిచేసేవారికి, గిగ్ వర్కర్స్ కూడా సోషల్ సెక్యూరిటీ అందేలా చర్యలు. పని ప్రదేశంలో భద్రత, సేఫ్టీ రూల్స్, ఉద్యోగులు పనిచేసే చోట ఉండాల్సిన భద్రతా ప్రమాణాలు. యూనియన్ హక్కులు, యూనియన్ రైట్స్, కార్మిక సంఘాలకు సంబంధించిన హక్కులు మరియు నిబంధనలు. లేఆఫ్ నిబంధనలు, లేఆఫ్ నార్మ్స్, ఉద్యోగాల తొలగింపు లేదా లేఆఫ్స్ విషయంలో కంపెనీలు పాటించాల్సిన కొత్త రూల్స్. క్లుప్తంగా చెప్పాలంటే, ఉద్యోగుల హక్కులు, భద్రత మరియు కంపెనీల నిబంధనలను ఆధునీకరించడమే ఈ కొత్త లేబర్ కోడ్స్ ఉద్దేశం. పోర్టర్ పోర్టర్ వంటి ప్లాట్ఫారంలలో పనిచేసే డ్రైవర్లను గిగ్ వర్కర్లు, గిగ్ వర్కర్స్ అంటారు. ఈ కొత్త లేబర్ కోడ్స్ వల్ల మీలాంటి డ్రైవర్లకు ప్రధానంగా నాలుగు రకాల లాభాలు ఉంటాయి. ఒకటి, చట్టపరమైన గుర్తింపు, Legal Recognition. ఇంతకుముందు చట్టం దృష్టిలో పోర్టర్ డ్రైవర్లు కేవలం డెలివరీ పార్ట్నర్స్ మాత్రమే, వారికి ఉద్యోగుల హక్కులుండేవి కావు. కానీ ఈ కొత్త కోడ్స్ ప్రకారం మిమ్మల్ని గిగ్ వర్కర్లుగా చట్టం గుర్తించింది. దీనివల్ల భవిష్యత్తులో ప్రభుత్వ పథకాలు మీకు నేరుగా అందుతాయి. రెండు, Social Security Fund. Social Security Fund gig వర్కర్ల కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేక సంక్షేమ నిధి, వెల్ఫేర్ ఫండ్ని ఏర్పాటు చేస్తుంది. ఎవరు డబ్బు ఇస్తారు? పోర్టర్ పోర్టర్ లాంటి కంపెనీలు తమ టర్నోవర్ నుండి ఒక శాతం నుండి రెండు శాతం డబ్బును ఈ నిధికి ఖచ్చితంగా ఇవ్వాలి. లాభం: ఆ డబ్బుతో డ్రైవర్లకు ప్రభుత్వమే ఇన్సూరెన్స్, ఇతర బెనిఫిట్స్ ఇస్తుంది. మూడు, ఉచిత ఇన్సూరెన్స్ మరియు వైద్యం, ఇన్సూరెన్స్ మరియు హెల్త్. ఈ ఫండ్ ద్వారా మీకు కింద తెలిపిన సౌకర్యాలు అందే అవకాశం ఉంది. లైఫ్ మరియు డిజబిలిటీ కవర్, డ్యూటీలో ఉండగా ప్రమాదం జరిగితే కుటుంబానికి ఆర్థిక సాయం. హెల్త్ మరియు మెటర్నిటీ, ఆరోగ్యం బాలేనప్పుడు వైద్య ఖర్చులు. వృద్ధాప్య రక్షణ, వయసు పైబడిన తరువాత పెన్షన్ వంటి సాయం. నాలుగు, సమస్యల పరిష్కారం, డిస్ప్యూట్ రెజల్యూషన్. కంపెనీ మిమ్మల్ని అకారణంగా బ్లాక్ చేసినా లేదా పేమెంట్స్ ఆపేసినా ఫిర్యాదు చేయడానికి ఒక సరైన వ్యవస్థ, మెకానిజం ఈ చట్టం ద్వారా వచ్చే అవకాశం ఉంది. ముఖ్య గమనిక: ఈ లాభాలు పొందాలంటే డ్రైవర్లందరూ ప్రభుత్వం ఏర్పాటు చేసే పోర్టల్, ఉదాహరణకు ఈ శ్రమ్ ఈ శ్రామ్లో ఖచ్చితంగా రిజిస్టర్ అయి ఉండాలి. నెక్స్ట్ స్టెప్: మీ యూనియన్ ద్వారా ఈ కొత్త రూల్స్ గురించి ఆరా తీయమంటారా, లేదా పోర్టర్ కంపెనీ దీనిపై ఏమైనా ప్రకటన చేసిందేమో చెక్ చేయమంటారా? సంబంధించి ముఖ్యమైన సమాచారం ఇక్కడ ఉంది. ప్రస్తుతానికి పోర్టర్ పోర్టర్ సంస్థ నుండి ఈ కొత్త లేబర్ కోడ్స్పై ప్రత్యేకంగా.